Hi friends, welcome back to our channel Chinnam Usha. ఇవాల్టి మన వీడియో వచ్చేసి ఏంటా ఇవాళ స్పెషల్ అనుకుంటున్నారా? ఏం లేదండి, మన చౌత్రా సెంటర్లో గంట్లమ్మ చెట్టు వీచి ఉన్న శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానం అయితే ఉంది కదండి. అక్కడ వచ్చేసి ఇవాళ విగ్రహ ప్రతిష్ఠ జరిగిన రోజు అని చెప్పేసి అని అమ్మవారికి అభిషేకాలు అవన్నీ కూడా చేశారు. నేను వెళ్ళేసరికల్లా అయితే అన్నీ అయిపోయినాయండి. అందరం చక్కగా భక్తులందరూ కూర్చొని పాటలు అయితే పాడుతూ అమ్మవారి స్మరణతో మారు మోగిపోయిందండి. ఈ వీడియోలో అయితే చూసేసేయండి.
దండాలమ్మో దండాలమ్మా శ్రీ కన్యకాంబకు దండాలమ్మా, కంచి కామాక్షివే మధురా మీనాక్షివే, కంచి కామాక్షివే మధురా మీనాక్షివే, కరుణించి కాపాడి మము బ్రోవమ్మా, కరుణించి కాపాడి మము బ్రోవమ్మా. దండాలమ్మో దండాలమ్మా శ్రీవాసవాంబకు దండాలమ్మా, దండాలమ్మో దండాలమ్మా శ్రీ కన్యకాంబకు దండాలమ్మా, కనకదుర్గ దండాలమ్మా, శ్రీశైలం భ్రమరాంబ దండాలమ్మా, నీదరి చేరాము దయ చూడమ్మా, నీదరి చేరాము దయ చూడమ్మా, దండాలమ్మో దండాలమ్మా శ్రీవాసవాంబకు దండాలమ్మా, దండాలమ్మో దండాలమ్మా శ్రీ కన్యకాంబకు దండాలమ్మా, పెనుగొండ వాసవాంబ దండాలమ్మా, జొన్నవాడ కామాక్షి దండాలమ్మా, పెనుగొండ వాసవాంబ దండాలమ్మా, జొన్నవాడ కామాక్షి దండాలమ్మా, రక్షించు భారము నీదేనమ్మా, రక్షించు భారము నీదేనమ్మా, దండాలమ్మో దండాలమ్మా శ్రీవాసవాంబకు దండాలమ్మా, దండాలమ్మో దండాలమ్మా శ్రీ కన్యకాంబకు దండాలమ్మా, శబరిగిరి మంజుమాత దండాలమ్మా, తిరుతమ్మా తిరుతణి దేవసేన దండాలమ్మా, దండాలమ్మో దండాలమ్మా శ్రీవాస వాసవాంబకు దండాలమ్మా, దండాలమ్మో దండాలమ్మా, శ్రీ వాసవాంబకు దండాలమ్మా, గుంటూరు వాసవాంబ దండాలమ్మా, గుంటూరు కన్యకాంబ దండాలమ్మా, గుంటూరు వాసవాంబ దండాలమ్మా, గుంటూరు కన్యకాంబ దండాలమ్మా, నీ దరి చేరాము దయ చూడమ్మా, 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 రక్షించు భారము నీదేనమ్మా, రక్షించు భారము నీదేనమ్మా, రక్షించు భారము నీదేనమ్మా, రక్షించు భారము నీదేనమ్మా, కరుణించి కాపాడి కాపాడమ్మా, కరుణించి కాపాడి మమ్ముబ్రోవమ్మా, దండాలమ్మో దండాలమ్మా, శ్రీ వాసవాంబకు దండాలమ్మా, దండాలమ్మో దండాలమ్మా, శ్రీ కన్యకాంబకు దండాలమ్మా, దండాలమ్మో దండాలమ్మా, శ్రీ లలితాంబకు దండాలమ్మా, దండాలమ్మో దండాలమ్మా, శ్రీ లలితాంబకు దండాలమ్మా, దండాలమ్మో దండాలమ్మా, శ్రీ శారదాంబకు దండాలమ్మా, దండాలమ్మో దండాలమ్మా, శ్రీ శారదాంబకు దండాలమ్మా, దండాలమ్మో దండాలమ్మా, శ్రీ మహాలక్ష్మికి దండాలమ్మా, దండాలమ్మో దండాలమ్మా, శ్రీ మహాలక్ష్మికి దండాలమ్మా, శ్రీ వాసవాంబకు దండాలమ్మా, శ్రీ కన్యకాంబకు దండాలమ్మా. జై శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారికి జై.
పాట అయితే విన్నారు కదండి, ఎంత చక్కగా పాట అయితే ఉంది కదండి. అమ్మవారికి ఇప్పుడు అయితే తెర తీసి చక్కగా హారతి అయితే ఇస్తారు. ఎంత అద్భుతంగా ఉందో చూడండి.
ఎవరు రారు పక్కకి. అయిపోయింది, చేసేసా.
ఏవం వేద యో వామాయతనం వేద ఆయతనవాన్ భవతి. అగ్నిర్వా అపామాయతనం ఆయతనవాన్ భవతి. యోऽగ్నేరాయతనం వేద ఆయతనవాన్ భవతి. ఆపో వా అగ్నేరాయతనం ఆయతనవాన్ భవతి. య ఏవం వేద యో వామాయతనం వేద ఆయతనవాన్ భవతి. వాయుర్వా అపామాయతనం ఆయతనవాన్ భవతి. యో వాయోరాయతనం వేద ఆయతనవాన్ భవతి. ఆపో వై వాయోరాయతనం ఆయతనవాన్ భవతి. య ఏవం వేద యో వామాయతనం వేద ఆయతనవాన్ భవతి. అసౌ వై తపన్నపామాయతనం ఆయతనవాన్ భవతి. యో ముష్యతపదాయతనం వేద ఆయతనవాన్ భవతి. ఆపో వా అముష్యతపదాయతనం ఆయతనవాన్ భవతి. య ఏవం వేద యో వామాయతనం వేద ఆయతనవాన్ భవతి. చంద్రమా వా అపామాయతనం ఆయతనవాన్ భవతి. యశ్చంద్రమస ఆయతనం వేద ఆయతనవాన్ భవతి. ఆపో వై చంద్రమసాయతనం ఆయతనవాన్ భవతి. య ఏవం వేద యో వామాయతనం వేద ఆయతనవాన్ భవతి. నక్షత్రాణి వా అపామాయతనం ఆయతనవాన్ భవతి. యో నక్షత్రాణామాయతనం వేద ఆయతనవాన్ భవతి. ఆపో వై నక్షత్రాణామాయతనం ఆయతనవాన్ భవతి. యై.
సో అలంకరణలో అయితే అమ్మవారు చూడడానికి చాలా అంటే చాలా కనులు విందుగా అయితే ఉన్నారు కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ కొట్టుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే చూస్తూనే ఉండండి. Keep watching Chinnam Usha. Bye bye. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం.